జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా 1000 కోట్ల రూపాయలు రుణం తీసుకున్నప్పుడు కొన్ని పత్రికలు పెట్టినటువంటి ఫ్రంట్ పేజీ కథనాలు, కొన్ని టీవీ ఛానళ్ళు వేసిన బ్రేకింగ్లు ఏంటివో తెలుసా? మందుబాబులను జగన్ తాకట్టు పెట్టాడు అన్నది వార్త. అప్పుడు మందుబాబులతో భవిష్యత్తులో తాగిస్తాను అని చెప్పి హామీ ఇచ్చి అప్పు తెచ్చుకుంటున్నాడు అన్నారు. బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా 1000 కోట్ల రూపాయలకు అప్పుకు పోయినప్పుడు మందుబాబులను తాకట్టు పెట్టిన జగన్ హెడ్డింగ్ ఇది ఒక పత్రికలు. మరి మరికొన్ని పత్రికలు మందుబాబులతో అంటే నేను జనంతో ఎక్కువ తాగిస్తాను అని చెప్పి భవిష్యత్తులో వీళ్ళు మందు తాగుతారు, వాళ్ళ ద్వారా నేను అప్పు తీరుస్తానని చెప్పి బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా అప్పు తెచ్చుకుంటున్నాడు అన్నారు 1000 కోట్లకు పోయినప్పుడు. సీన్ కట్ చేస్తే ఈరోజు పత్రికల్లో వార్త కనిపించింది, బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ 11,850 కోట్లు తీసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. అంటే మద్యం అమ్ముతారు కదా, మద్యం విక్రయాలు ఎవరు అమ్మాలి? మందుబాబులు తాగుతారు కదా. ఆ భవిష్యత్తులో మందుబాబులు తాగుతారు అని చెప్పి ఆ మద్యం విక్రయాలను తాకట్టు పెట్టి దాని ద్వారా బాండ్లను కొనుగోలు చేయాలి. అంటే మద్యం విక్రయాల ద్వారా వచ్చే ఆదాయాన్ని తనఖాగా పెట్టి 11,850 కోట్లు తీసుకోవాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ నిర్ణయం తీసుకుందట. అంతకు 2 రోజుల ముందే 2,500 కోట్లు అప్పు చేశారు. ఒకరోజు ముందే, మొన్న మంగళవారమే కదా, 2,500 కోట్లు. ఇప్పుడు మద్యం విక్రయాలు భవిష్యత్తులో మందుబాబులు మందు తాగితే ఆ వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి 11,850 కోట్లను సమీకరించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఏం రాయాలి ఈ పత్రికలు? జనరల్గా ఏం రాయాలి? ఇప్పుడు రాస్తారా మందుబాబులను తాకట్టు పెడుతున్న చంద్రబాబు అనే హెడ్డింగ్లు పెట్టగలుగుతారా? రాయగలుగుతారా? నీతులు చెప్పమంటే ఏమన్నా చెబుతారా? ఇంత గొప్ప పత్రికలు, టీవీ ఛానళ్ళు ఉండడం నిజంగా ఆంధ్రప్రదేశ్ చేసుకున్న అదృష్టం లేండి ప్రజలకు.